చిన్నారులు, BALA KATHA LAHARIకి పునఃస్వాగతం. ఈరోజు మంగళవారం కదా, మరలా ఒక కథ చెప్పుకుందాం. సామాన్యంగా మనకి తెలుగు భాషకు ఉండేటువంటి గొప్పతనం ఏంటంటే రకరకాలైనటువంటి పదాలు ఉంటాయి. ఇందులో ఎక్కువగా వాడుక పదాలు ఎక్కువ ఉంటుంటాయి. సామాన్యంగా మన పెద్దవాళ్ళు మాట్లాడేటప్పుడు పొలం పుట్ర, నగానట్ర ఇలాగ కొన్ని జంట పదాలు వాడుతూ ఉంటారు. అందులో కొన్నిటికి అర్థాలు ఉంటాయి, కొన్నిటికి అర్థాలు ఉండవు. పొలం అంటే చెప్తాము, పుట్ర అంటే చెప్పలేం. నగ అంటే చెప్తాము, నట్ర అంటే చెప్పలేం. ఇలాగా అవి జంట పదాలు వాడుక పదాలుగా వస్తుంటాయి. ఇలాంటి వాటి వల్ల ఒక్కొక్కసారి మనకి ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అనేది తెలుసుకోవడం కోసం ఒక కథ. పూర్వకాలంలో ఒక రైతు ఉండేవాడట. అతనికి కొన్ని మేకలు ఉన్నాయట. అయితే మేకలు కాయడానికి ఒక కాపలా వాడిని పెట్టాడు. వాడు పొద్దుటే వెళ్ళి మేకలు కాసుకుని వచ్చి సాయంత్రం అయ్యాక ఈ మేకల్ని ఆ మేకల దొడ్డిలో పెడతాడు. దొడ్డి అంటే ఆ ఉండేటువంటి ప్లేస్ అన్నమాట. ఒక్కొక్క జంతువుకి బట్టి ఉండే ప్లేసెస్ని బట్టి వాటి పేర్లు ఉండుంటాయి. పశువులు అయితే కొట్టం అంటాం, పశువుల పాక అంటాం. అదే గొర్రెలు, మేకలు ఇలాంటివన్నీ కూడా మందలుగా ఉంటాయి, అంటే గ్రూప్గా ఉంటాయి, ఎక్కువగా ఉంటాయి. వాటికి మళ్ళీ ప్రత్యేకించి కట్టేయడం అనేది ఉండదు. అంచేత వీటినన్నింటినీ కూడా ఆ మందనంతటినీ కూడా ఒక చోట పెడతారు. అలాగా ఈ తీసుకొచ్చి మేకలన్నింటినీ కూడా ఆ మేకలు పెట్టే మా శాలలో పెడుతూ ఉండేవాడు. అయితే ఒకరోజు సాయంత్రం చీకటి పడుతోంది. ఈ మేకలు తోలుకొచ్చేటువంటి కాపరి వచ్చి మేకలన్నింటినీ కూడా ఆ మేకల దొడ్డిలోకి పెడుతూ ఉన్నాడు. ఈ లోపట ఈ యజమాని వ్యవసాయదారుడు ఉన్నాడు కదా, అతనితో చెప్పాడట, ఒరే నాయన, వాటన్నింటినీ కూడా జాగ్రత్తగా లోపలికి తోలేసి ఆ బయట కంచెకి గేట్ ఉంటుంది, దాన్ని చక్కగా కట్టేసి, ఎందుకంటే దొరొచ్చే దొంగొచ్చే, పులొచ్చె...పుట్రొచ్చే, కాబట్టి నువ్వు జాగ్రత్తగా అవన్నీ కట్టేసి వెళ్ళు జాగ్రత్తగాను అన్నట్ట. అలాగేనయ్యా అని చెప్పేశాడు. అప్పటికే చీకటి పడింది. జాగ్రత్తగా ఆ కంచెకి ఉన్నటువంటి ఆ గేట్ని కట్టేసి వెళ్ళాడు. అయితే జరిగిన విషయం ఏంటంటే, ఆ సాయంత్రము ఈ మేకల్ని ఇతను తోలుకొస్తున్నప్పుడు ఒక దొంగవాడు ఏం చేశాడంటే, ఎలాగైనా సరే ఒక మేకను మనం రాత్రి రాత్రి ఎత్తుకుపోవాలి ఎవరో చూడకుండా అని చెప్పేసి ఆ మేకల మందలో వాడు కూడా దూరి ఆ మందతో పాటుగా అలా నడుచుకుంటూ వచ్చేసి ఈలో పాకలో దూరేశాడు లోపలికి. అలాగే ఒక పులి కూడా, ఇవి అడవిలో కదా మేసుకోవడానికి వెళ్తాయి, అంచేత అక్కడక్కడ పట్టుకుంటే ఎవరైనా పులిని చూసి చంపుతారని చెప్పేసి పులి కూడా ఏం చేసిందంటే జాగ్రత్తగా మేకల మందలో దూరి మంచి బలిసిన మేకను దాన్ని ఎలాగైనా సరే రాత్రి రాత్రి పట్టుకుపోవాలి అని చెప్పేసి అది కూడా ఈ మేకల మందలో దూరి వచ్చిందట. ఈ రాత్రి అయిపోయింది. ఈ పులి ఆ మాటలు విన్నది. ఆ కాపు చెప్పినటువంటి మాటలు అంటే వ్యవసాయదారుడు చెప్పినటువంటి మాటలు విన్నది. పులొచ్చి పుట్రొచ్చి అన్నాడు వీడు. పులిని నేను వచ్చాను, పుట్ర అనేది ఇంకోటి వస్తుంది కాబోలు ఇక్కడికి, కాబట్టి ఆ పుట్ర రాకుండా నేనే ముందు జాగ్రత్తగా ఒక మేకను పట్టుకుపోవాలి అని అనుకున్నాడు. దొంగ విన్నాడు ఈ మాటలు. దొరొచ్చి దొంగొచ్చి అన్నాడు. దొంగ నేను వచ్చాను, దొర ఎవడైనా వస్తాడేమో, వస్తే నన్ను పట్టుకుంటాడు, కాబట్టి ఆ దొరొచ్చే లోపున నేను మేకని తీసుకుని వెళ్ళిపోవాలి అని ఆ చీకట్లో అలా తడుగుతున్నట్ట. మంచి బలిసిన మేక ఏది ఉంది అని చెప్పేసి అలా తడుగుతూ తడుగుతూ ఉంటే సరిగ్గా మన పులి దొరికింది వాడికి. చూస్తే మంచి బలిసి ఉంది. పులి అంటే ఎలా ఉంటుంది? బాగా బలంగా ఉంటుంది. దాని చూసి అమ్మ మంచి బలమైనటువంటి మేక దొరికింది అని దాన్ని పట్టుకుందాం అనుకునేటప్పటికీ ఆ పులి ఏమనుకుంది, మా బాబాయ్ వాడు చెప్తూనే ఉన్నాడు పుట్ర వస్తుందని చెప్పి, ఆ పుట్ర ఏదో వచ్చి నన్ను పట్టుకుందని చెప్పేసి అక్కడి నుంచే భయంతో అది ఆ కంచె మించి దాటుకుంటూ పరుగు పరుగును పరిగెట్టడం మొదలెట్టింది. వీడేం చేశాడు, భయంతో దాని చెవులు రెండు పట్టుకున్నాడు. పట్టుకుని దాని మీద ఎక్కి ఉన్నాడు. ఆ పులి పరిగెడుతోంది. రాత్రి చీకటి, దాని దారి తెను తెలియట్లే, అలాగే పరిగెడుతూ పైన చూస్తే వీడు దొంగవాడు ఉన్నాడు. కానీ దానికి దొంగవాడని తెలియదు కదా, పుట్ర పుట్ర అనుకుంటోంది అది. అనుకుంటూ అలా పరిగెట్టుకుంటూ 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 పోతోంది. వీడు కూడా ఇది ఏంటి పరిగెడుతోంది, వీడి చీకట్లో ఏం కనబట్టల్లా. సరే అలా పరిగెట్టి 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 పరిగెట్టేటప్పటికీ వీడు మాత్రం దాన్ని వదలకుండా అలా పట్టుకున్నాడు.
సరే, తెల్లవారుతోంది. తెల్లవారుతూ ఉండేటప్పటికి వీడు చూశాడు ఆ వెలుతురులో. చూస్తే పులి మీద ఉన్నాడు వీడు. అమ్మ బాబోయ్, నేను పులి మీద ఉన్నాను, ఇది కానీ చూసినాడు నన్ను చంపేస్తుందని చెప్పేసి జాగ్రత్తగా అది అలా పరిగెడుతూ పరిగెడుతుండగా చూసి ఒక చెట్టు ఏదో దొరికేటప్పటికి ఆ చెట్టు దగ్గర గమ్మని ఆ చెట్టు మానుని అందుకుని పైకెక్కేశాడు. పులి వెనక్కి చూడలేదు. అమ్మయ్య, పుట్ర వదిలేసింది నన్ను అని చెప్పేసి పరుగు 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 పారిపోతుంది. వీడేమో ఈ పులి దగ్గర నుంచి తప్పించుకున్నాను, చెట్టు మీదకి ఎక్కాను, ఇప్పుడు ఇక్కడి నుంచి ఎలాగైనా తప్పించుకోవాలి అని చెప్పి వాడు అనుకుంటూ అవకాశం కోసం చూస్తున్నాడు. ఏమో ఇది మళ్ళా వెనక్కి తిరుగుతుందేమో అని చెప్పి ఆ టైం కోసం చూస్తున్నాడు. ఈ పులి పరుగున పరుగున అలా పారిపోతూనే ఉంది భయంతో, గుండె దడదడా కొట్టుకుంటోంది. అమ్మ బాబు, ఇప్పటిదాకా పుట్ర నా మీద స్వారీ చేసింది అనుకుంటూ వెళ్తుంటే దారిలో ఒక ఎలుగుబంటి కనబడింది. ఆ ఎలుగుబంటి చూసింది, పులి ఎప్పుడు ఇలా పారిపోవడం లేదే, దీంట్లో ఇలా పారిపోస్తోంది అని చెప్పి, పులిబాబు పులిబాబు ఆగు ఆగు అన్నాడు. అమ్మ బాబాయ్, నేను ఆగను. దీంట్లో ఆగనంటావేంటి, ఏమైందయ్యా? ఏమైందేంటి, రాత్రి నా మీద పుట్ర పడింది, ఇప్పటిదాకా పుట్ర నా మీద కూర్చొని స్వారీ చేసింది అన్నట్టు. నీ మొహం పుట్ర ఏంటి, స్వారీ చేయడం ఏంటి, నీకు మతి ఏమన్నా ఉందా లేదా అంటే, లేదు లేదు, నీకేం తెలుసు, నేను చూశాను, ఆ పుట్ర నా మీద ఎక్కింది, తెల్లవారుజామున వదిలేసింది అందట. పిచ్చిదానా, ఆ పుట్ర లేదు ఏమీ లేదు, ఇది ఏదో అయ్యి ఉంటుంది, చూద్దాం రా అన్నట్టు. నేను చస్తే రాను, ఎందుకంటే మళ్ళీ వెళ్తే మళ్ళీ పుట్ర నన్ను పట్టుకుంటుంది, నేను మాత్రం రాను బాబోయ్ అంద. అదేం కాదు, నేను ఉన్నాను కదా, ధైర్యంగా రా నాతోటి, నువ్వు చూపించి ఎక్కడోను, దాని సంగతి చూసేస్తాను నేను, ఆ పుట్ర ఏంటోను అని ఎలుగుబంటి అందట. సరే, మళ్ళా ఇది ఎక్కడి దాకా అయితే ఎక్కడైతే ఈ దొంగవాడు దిగిపోయాడో అక్కడ దాకా కూడా వచ్చి అక్కడ మాత్రం పులి వెనక్కి తిరిగి నిలబడిందట. ఈ ఎలుగుబంటికి చెప్పిందట, ఇగో ఇక్కడ ఈ చెట్టు దగ్గరే ఆ పుట్ర నన్ను వదిలేసింది అందట. సరే అయితే నువ్వు అలాగే ఉండు, నేను ఆ పుట్ర సంగతి ఏంటో చూస్తాను, ఈ చెట్టు మీదే కదా వదిలేసిందని చెప్పేసి ఈ ఎలుగుబంటి ఏం చేసింది, చెట్టు ఎక్కడ మొదలెట్టింది. సామాన్యంగా జంతువులు కానీ చాలా మటుకి ఇవన్నీ కూడా మామూలుగా ఎక్కుతాయి ఎదురు, కానీ ఇది వెనకాతల నుంచి ఎక్కుతుంది. ఇది ఎలుగుబంటి ఎప్పుడు కూడా చెట్టు ఎక్కాలంటే వెనకాతల నుంచి ఎక్కుతుంది, అంటే బుర్ర కింద కట్టి కాళ్ళు పైకెట్టి పైకి ఎక్కేస్తుంది. అది దాని అలవాటు. అయితే పైన దొంగడు చూశాడు, కిందేమో దూరంగా పులి కాపలా ఉంది, ఈ ఎలుగుబంటి పైకి ఎక్కొచ్చేస్తోంది, వచ్చిందంటే మన పని సరే ఇక్కడతోటి అనుకుని ఏం చేయాలని చెప్పి ఆలోచించి ఆలోచించి సరిగ్గా దగ్గర రాగానే లాగిపెట్టి ఒకటి తన్నాడట.
తన్నేటప్పటికి అక్కడి నుంచి కింద పడిపోయింది. ఎవరు? ఎలుగుబంటి. అమ్మ బాబోయ్, నువ్వు పుట్రన్నావు కానీ పుట్ర కాదు ఇది, వీడు వెనక తాపులుగాడు, వాడు నన్ను లాగిపెట్టి తన్నాడు, వీడు ఎవడో కానీ ఇది పుట్ర కాదు అని చెప్పేసి, లేదు లేదు అది పుట్రేను అని పులి, లేదు అది వెనక తాపులుగాడు అని చెప్పి ఇది ఈ రెండు దెబ్బలాడుకుంటూ ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా పరుగో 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 పారిపోతున్నాయి. ఈ రెండు అలా అనుకుంటూ భయపడుతూ పారిపోతూ ఉంటే మధ్యలో నక్క ఎదురొచ్చింది. అదేంటి అదేంటి పులిబావా, ఏంటి అలా పారిపోతున్నావేంటి? అయ్యో ఎలుగుబంటి బావ నువ్వు కూడా పారిపోతున్నావేంటి, ఏమైంది అసలు ఇద్దరికి, మీరు పారిపోవడం ఏంటి అంటే, పెబ్బ వినీతి ఇప్పుడే చెప్పే అవకాశం లేదు మాకు, ఆ పుట్రగాడు నా మీద పడి రాత్రంతా కూడా స్వారీ చేశాడు, నేను దాని గురించి చెప్పలేను బాబోయ్ అని చెప్పేసిందట. పుట్రేంటి స్వారీ చేయండి, అబ్బాయి పుట్ర కాదు, ఆ వెనక తాపలుగాడు వాడు నన్ను ఆ పైనుంచి ఒక్క తన్ను తన్నాడు, కింద పడిపోయాను, నా వల్ల కాదు, అది పుట్ర కాదు ఏం కాదండి, కాదు ఊరుకో నువ్వు, వాడు పుట్రగాడైన వాడు అని ఇది ఇలా ఇద్దరు గొడవ పడుతుంటే, అబ్బాయి గొడవ తర్వాత పడదురు కానీ ముందు అది ఎక్కడో చూపించండి నాకు, చూపిస్తే నేను వచ్చి ఆ సమస్య ఏంటో నేను పూర్తి చేస్తాను, పరిష్కరిస్తాను అందరు. అబ్బాయి మేము మాత్రం వెనక్కి రాము, ఎందుకంటే మళ్ళీ వాడి చేత తన్నులు తినేటువంటి పరిస్థితి నాకు వద్దు అంటే, నేను అసలు రాను, మళ్ళీ వెళ్తే నా మీద పడతాడు వాడు అని చెప్పేసి పులి ఇలా ఈ రెండు అంటుంటే, చచ్చా మీరిద్దరూ కూడా చాలా పిరికి వాళ్ళలాగా ఉన్నారు, నేనేటో ధైర్యవంతులు అనుకున్నాను, రండి నాకు చూపించండి, వాడి సంగతి తేల్చేస్తాను వాడు ఎవడోను అని చెప్పేసి అనేటప్పటికీ సరే మూడు వెనక్కి బయలుదేరి వస్తున్నాయి. ఈ రెండు దెబ్బలాడుకుంటూనే ఉన్నాయి. కాదు మూడు దాపులు కాడు, వెనక తాపులు కాడంటే కాదని ఇది, పుట్రగాడంటే కాదని అది, ఈ రెండు దెబ్బలాడుకుంటూ మొత్తం మీద మూడు కలిసి అక్కడికి వచ్చి, ఈ లోపల మనవాడు ఏం చేశాడు, అమ్మో ఈ రెండు కలిసి వచ్చాయి, ఇప్పుడు దొరికితే మాత్రం ఈ రెండు వెనక్గానే వచ్చాయా నన్ను చంపు తినేస్తాయి, కాబట్టి కంచి తప్పించుకోవాలి అని చెప్పి జాగ్రత్తగా ఆ చెట్టు దిగి ఆ పక్కనే పాడుబడి ఉన్నటువంటి ఒక గుడి ఒకటి ఉంది అక్కడ, ఆ గుడిలోకి వెళ్ళిపోయి లోపల తలుపు వేసుకున్నాడు. అనేటప్పటికీ అలాగేటప్పటికీ ఈ రెండు ఇక్కడికి వచ్చాయి. చూసాయి. చూస్తే ఆ చెట్టు దగ్గరే అదిగో అక్కడే వాడు నన్ను తన్నాడని చెప్పి ఇది, లేదు ఇక్కడే నన్ను వదిలిపెట్టింది ఆ పుట్ర అని చెప్పేసి పులి, ఈ రెండు చెప్తే ఏది ఇక్కడేం కనబట్టలేదు అన్నాయి. ఏమో మరి ఇక్కడే జరిగింది మాకు అని చెప్పినప్పటికీ మీరు ఏం కంగారు పడకుండా అలాగే ఉండండి అని చెప్పేసి ఇదేం చేసింది, నక్క వాసన చూసుకుంటూ అలా వెళ్ళేటప్పటికీ అక్కడ గుడిలో వీడు ఉన్నాడు అనేటువంటి సంగతి తెలిసింది.
తెలిసేటప్పటికీ ఈ నక్క ఏం చేసింది, తలుపులు వేసేసున్నాయి, ఆ తలుపులు తీయాలి, తాళాలు ఉంటే బాగుండంటే తాళాలు ఎక్కడ దొరుకుతాయి, తలుపు వేసేస్తుంది. సరే అయితే నేను తలుపు తీస్తాను ఉండండి, మీరేం కంగారు పడండి, నువ్వేం చేసుకుంటావు మాకు అనవసరం, మేము వెళ్ళిపోతాం అంటే ఉండండి ఒక నిమిషం ఉండండి అని చెప్పేసి అని ఇదేం చేసింది, ఆ తలుపు కన్నంలో దాని తోక పెట్టి ఆ తలుపు తీయడానికి ప్రయత్నం చేస్తుంది. వీడు ఒక లాగు లాగాడు ఆ తోక పట్టుకుని, ఇది కయ్యో కుయ్యమంది. ఏమైందంటే ఆ నక్కందట, నంబివారి తాళాలు కయ్యో కుయ్యమనకుండా వస్తాయా అందట. అంటే అని మళ్ళా ప్రయత్నం చేసిందట. ప్రయత్నం చేసేటప్పటికి ఈసారి వాడు ఏం చేశాడు, ఇది ఇలాగ తోకతోటి ఇలాగ అలాగంటే తలుపు ఊడొచ్చేయచ్చు అని చెప్పి సరిగ్గా తోక పట్టుకుని గట్టిగా ఒక పీకు పీకాడట. పీకేటప్పటికి దాని తోక కాస్త ఊడొచ్చిందట. కుయ్యో మొర్రమును అరుచుకుంటూ, అమ్మ బాబాయ్ వీడు పుట్రా కాదు, వెనకతాపులుగాడు కాదు, తోక పీకుడు గాడు అని చెప్పేసి అది అరుచుకుంటూ అది పరిగెట్టిందట. ఏ తోక పీకుడు గాడు కాదు, పుట్రా అని పులి కాదు, వెనకతాపలుగాడు అని చెప్పేసి ఎలుగుబంటి, ఈ మూడు కూడా దెబ్బలాడుకుంటూ అలా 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 అలాగా పారిపోయి ఇంకా మధ్యలో ఎవరు ఆపినా కూడా ఆగలేదు. సరే మనవాడు నెమ్మదిగా సమయం చూసుకుని ఆ తలుపు తీసుకుని బయటకు వచ్చి బతుకు జీవుడు అనుకుంటూ ఇంటికి పోయాడు. ఇదర్రా కథ. అయితే ఇంకా మా పూర్వం పెద్దలు ఇంకా కథని ఇంకా కొన్ని జంతువులతో చెప్పుండేవారు, కానీ ఇంకా చెప్తే పెద్ద కథ అయిపోతుంది కదా, చేత ఇక్కడితో ఆపుతున్నాను. ఇక్కడ ఏంటంటే మనం ఈ కథలో చూడవలసింది ఈ జంట పదాలు ఎక్కువ వాడుతూ ఉంటాం. చెప్పాను కదా, పులి పుట్ర, నగా నట్ర, దొర దొంగ, ఇలాంటి పదాలు. ఇవి మనం వాడుకలో వాడేస్తాం, కానీ కొన్నిటికి అర్థాలు మనం చెప్పుకోలేము. ఇక్కడ మనం హాస్యానికి చెప్పుకున్నటువంటి కథ ఇది. ఇక్కడ ఆ పులికి పుట్ర అంటే ఏంటో తెలియదు కాబట్టి ఆ రాత్రి చీకట్లో మీద పడింది పుట్రే అనుకునేది పరిగెట్టింది. వీడికి మేకను పట్టుకుంటే అంతలా పరిగెడుతోంది ఏంటి అనుకున్నాడు. అదేంటో చూసేటువంటి అవకాశం భయం కదా, అంచేత కళ్ళు మూసుకున్నాడు కాబట్టి వాడికి అదేమీ తెలియలేదు. కానీ తర్వాత తెలిసిన తర్వాత తెలివిగా తప్పించుకోవడానికి వాడు చేసినటువంటి పని, ఆ ఎలుగుబంటిని వెనకాతలు తన్నాడు. అలాగే నక్కొచ్చి ఆ లోపట తోక పెట్టేటప్పటికి తోకని పీకాడు. ఇలాగా ఇలాంటి అనేక రకాలైనటువంటి కథలు మనకి మా చిన్నతనాల్లో మా పెద్దలు చెప్పేవారు. మా తరంలో కూడా కొంతమందికి కొంత పిల్లలకి చెప్పడం జరిగింది. కానీ ఈ కాలం మనం పిల్లలకి కథలు చెప్దాము అంటే వాళ్ళకి ఎంతసేపు కూడా మనకి టీవీ కానీ లేకపోతే మొబైల్ ఫోన్లు కానీ ఇవి అందుబాటులో ఉంటున్నాయి. వాటిలో రకరకాలటువంటి ఈ రీల్స్ ఇలాంటివన్నీ వస్తుండడం వల్ల పిల్లలకి ఆ మూమెంట్ ఉన్నటువంటి వాటి మీద, లేకపోతే ఆ డైలాగ్స్, లేకపోతే అటువంటి వాటి మీద ఆసక్తి ఎక్కువ పెరిగి వాటి మీద ఆకర్షితులవుతున్నారు. మనం ఏంటంటే ఆ పిల్లల్ని ఎంటర్టైన్ చేయడం అనేది మనకి అవకాశం లేకపోవడం వల్లనో, లేకపోతే ఆసక్తి లేకపోవడం వలనో, ఇలాంటి కథలు అవి మన దగ్గర లేకపోవడం వల్లనో, లేదంటే మనకుండేటువంటి పని ఒత్తిడి వల్లనో వాళ్ళని ఎంటర్టైన్ చేయలేకపోతున్నాం. దానివల్ల పిల్లలు మానసికమైనటువంటి ఆనందాన్ని పొందేటువంటి అవకాశాలు ఉండట్లేదు. ఎంచేతంటే ఆ మొబైల్లోనూ టీవీల్లోనూ ప్రోగ్రామ్స్ చూస్తున్నప్పుడు మానసికమైన ఒత్తిడికి గురవుతారు వాళ్ళు, తప్పించి వాళ్ళకి ఎంజాయ్మెంట్ అనేది ఉండదు. కాబట్టి ఈ ప్రక్రియ ద్వారా పిల్లలకి ఇలాంటి పాత కథల్ని చెప్పి అలా నెమ్మది నెమ్మదిగా మిత్రలాభము, మిత్రభేదము మొదలైనటువంటి కథలను కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాము. చిన్నారులు, ఇలాంటి కథలు మీకు అందరికీ నచ్చుతాయని ఆశిస్తూ మరొక కథతో మళ్ళా శుక్రవారం కలుసుకుందాం.